ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన బాబా గారి సందేశం అండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు నీ వాకిట్లో ఒక శుభవార్తతో నిల్చుని ఉన్నానమ్మా. వెంటనే విను తల్లి, తప్పకుండా ఆనందిస్తావు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. మరి సాక్షాత్తు సాయినాథుడే మన ఇంటి ముందుకు వచ్చి శుభవార్త తీసుకువచ్చాను అని అంటున్నారండి. మరి ఆలస్యం చేయకుండా ఆ శుభవార్త ఏమిటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, నీ కోసం ఒక శుభవార్త ఎదురు చూస్తూ ఉంది. అది చెప్పటానికే ఈరోజు నేను నీ ముందుకు వచ్చానమ్మా. ఆనందంగా విను తల్లి. నువ్వు నీ సాయి తండ్రి ఆశీస్సులతో ఒక మంచి ప్రదేశానికి వెళ్ళబోతున్నావు. ఆ క్షణం నీ మనసులోని బాధంతా వెళ్ళిపోతుంది తల్లి. నీ జీవితంలో కొత్త మార్పులను చూస్తావు. నువ్వు ఆశపడే వార్త నీ కోసం ఎదురు చూస్తూ ఉంది. నువ్వు తప్పకుండా ఆ వార్త వింటావు తల్లి. అలాగే నువ్వు కోరుకుంటున్న స్థల మార్పిడి జరగబోతుందమ్మా. నీ మనసు ఆనందంగా ఉండేలా ఎన్నో విషయాలు జరగబోతున్నాయి. నీ తండ్రి మీద నమ్మకం ఉంటే నా ఈ మాటలు నీకు అర్థమవుతాయి తల్లి. నమ్మకంగా ఉంటే నీ సాయి తండ్రి ఆశీర్వాదం కూడా నీకు లభిస్తుంది తల్లి. నువ్వు వినాలి అని అనుకుంటున్న శుభవార్త తప్పకుండా ఈరోజు నువ్వు వింటావమ్మా. ఇప్పుడు నీ మనసులో ఉన్న గందరగోళానికి కారణం ఏమిటో తెలుసా తల్లి? ఇప్పుడు నువ్వు నిలకడగా లేకుండా ఉన్నావు. నీ జీవితంలో ప్రశాంతత లేదు. నీ మనసులో ఉన్న సమస్యలకి కారణం ఏమిటో తెలుసా? అది నువ్వే బిడ్డ. అవును, తప్పకుండా నువ్వే. నువ్వు నీ మనసులో మంచిని చెడుని రెండింటిని నిలుపుకుని ఉన్నావు. అలా కాకుండా ఎక్కడిది అక్కడే మర్చిపోతే ఎలాంటి సమస్య దిగులు ఉండదమ్మా. కానీ నువ్వు అలా చేయటం లేదు కదా. వాటిని నీ మనసులోనే నిలుపుకుని వాటితో పోరాడుతూ ఉన్నావు. పోరాడి పోరాడి నీ మనసు అలసిపోయింది తల్లి. అధికమైన ఆలోచనలను నీ మనసులో నిలుపుకున్నావు తల్లి. అలా ఉంటే ఎలా ప్రశాంతంగా ఉండగలవు చెప్పు తల్లి. ఒక్కసారి ఆలోచించమ్మా. కాబట్టి వ్యతిరేకమైన ఆలోచనలు వదిలేసి అనుకూలమైన ఆలోచనలు చెయ్యి. అది నీకు ఎంతో మేలు చేస్తుంది బిడ్డ, ఎంతో ఆనందాన్ని కూడా ఇస్తుంది. తెలుసో తెలియకో నువ్వు చేసిన తప్పులను నేను సరిదిద్దుతాను తల్లి. వాటిని చూసి నువ్వు భయపడవద్దమ్మా.
అలా భయపడితే నీకు విజయం ఎలా వస్తుంది చెప్పు. కాబట్టి ఏదైతే నువ్వు చేయాలి అని అనుకుంటున్నావో వెంటనే చేసే, అప్పుడే నీకు మనశ్శాంతి లభిస్తుంది. ఒకవేళ నీ మనసుకి బాధ కలిగితే నా నామాన్ని జపించు తల్లి. అలా నా నామాన్ని జపించటం వలన నీ బాధలు సమస్యలు అన్నీ మటుమాయమైపోతాయి. నీకైన మంచి కాలం అతి త్వరలోనే నీకు వస్తుంది తల్లి. అప్పటి వరకు నీ సమస్యలను ఎదుర్కొనేందుకు ధైర్యాన్ని నేను ఇస్తాను తల్లి. దిగులు నీలో ఉన్నప్పుడు అల్లాడిపోతున్నావు కదా, అలా కాకుండా ఆ సమస్యలన్నిటికీ కూడా మొదట్లోనే తాళం వేసి నా నామస్మరణ చేస్తే నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది తెలుసా తల్లి. నువ్వు నీ సమస్యలను పరిష్కరించుకునేందుకు బలం, ధైర్యం రెండూ నేను నీకు అందిస్తాను. దేనినైనా పట్టుదలతో ప్రయత్నించు, విజయం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. నీకు తోడుగా నేను ఎల్లప్పుడూ ఉంటాను. నువ్వు భయపడకమ్మా. నీ చెడు సమయం అంతా కూడా నేను తుడిచేస్తాను. ఒకప్పుడు నీకు పరిస్థితులు అనుకూలించకపోయినా కానీ ఇప్పుడు పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయి. అలా మారేలా నేను చేస్తాను. ఇప్పుడు నీకు ఉన్న కష్టాలన్నీ కూడా ఒక మాయ మాత్రమే. ఆ మాయ నిన్ను చుట్టుముట్టినప్పుడు నువ్వు బాధపడుతూ ఉంటావు. దిగులు పడకు తల్లి, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి. ఆ మాయను నీ నుండి తొలగిస్తాను. అప్పటి వరకు నా మీద నమ్మకంతో ఉండు తల్లి, అన్నీ అవే సర్దుకుంటాయి. నేను నీకిచ్చే అవకాశాలను ఉపయోగించుకో. నేను తప్పకుండా నీ దగ్గరికి వస్తాను. నువ్వు కోరింది నీకు ఇస్తాను. నువ్వు ఎదురు చూసేది నీకు అందిస్తాను తల్లి. నువ్వు కోరుకుంటున్న కొత్త ప్రదేశానికి నువ్వు వెళ్ళబోతున్నావమ్మా. అలాగే నీ జీవితంలో కూడా మంచి మార్పు రాబోతుంది తల్లి. ఇక కొత్త కొత్త మార్పులు రాబోతాయి తల్లి. ఇక నీ మనసులో ఉన్న దిగులంతా కూడా తీసేసి అన్నిటినీ కూడా నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. నువ్వు కోరుకునే సంతోషకరమైన వార్తలు నిన్ను చేరబోతున్నాయి తల్లి. పట్టరాని సంతోషం నీకు కలగబోతుంది. ఇదిగో ఇప్పుడు నా మాటలు వింటూ నీ పెదాలపై చిరునవ్వు వస్తుంది తల్లి. ఆ చిరునవ్వుని నీకు జీవితాంతం తోడుగా ఉండేలా చేస్తాను తల్లి. నీ మనసులో ఉన్న చిన్న చిరునవ్వు పెరిగి పట్టరాని ఆనందం వస్తుంది. నమ్మకంతో ఉండు తల్లి, నీకు తోడుగా ఎప్పుడూ నీ సాయినాథుడు ఉంటాడు అనైతే మన బాబాగారు చక్కటి సందేశం అందించారండి. ఈరోజు బాబాగారు తన సందేశంలో తన బిడ్డలు ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళబోతున్నారు అని అయితే చెబుతున్నారండి.
ఆ ప్లేసు ఏదైనా కావచ్చండి. మీరు కలలు కంటున్నటువంటి సొంత ఇల్లు కావచ్చు, లేదంటే మీ మనసుకి ఎంతో సంతోషాన్ని ఇచ్చే ఒక ప్రదేశం కావచ్చు, మీరు ఎప్పటి నుంచో చూడాలి అని అనుకుంటున్న ఒక పుణ్యక్షేత్రం కావచ్చు నా కావచ్చు. తన బిడ్డలు కొత్త ప్రదేశాన్ని సందర్శిస్తారు అని అయితే మన బాబాగారు చెబుతున్నారండి. మరి ఎవరెవరు మనసులో ఎక్కడికెక్కడికి వెళ్ళాలి అని అయితే మీరు అనుకుంటున్నారు, ఏ పుణ్యక్షేత్రానికి మీరు వెళ్ళాలి అని అనుకుంటున్నారు, ఎటువంటి కొత్త ఇంట్లోకి మీరు వెళ్ళాలి అని అనుకుంటున్నారు, వారందరి కోరికలు కూడా బాబాగారి ఆశీర్వాదంతో నెరవేరాలి అని అయితే నేను కోరుకుంటున్నానండి. బాబాగారు మరొక విషయం కూడా చెబుతున్నారు. మీ మనసులో ఉన్న చీకు చింత అన్నీ కూడా వదిలేసేయండి. ఆ బాధలన్నీ నాకు అప్పగించండి తల్లి. మీరు మనసులో బాధ పెట్టుకుని బ్రతకలేరు, సంతోషంగా ఉండలేరు. కాబట్టి వాటన్నిటినీ కూడా నాకు అప్పగించండి. వాటితో మీకు పని లేదు. మీ జీవితం మీరు ప్రశాంతంగా బ్రతకండి. ఆ బాధలన్నీ నేను మోస్తాను బిడ్డ. ఒక తండ్రిగా మీకు మంచి జీవితాన్ని ప్రసాదించే బాధ్యత నేను తీసుకుంటాను తల్లి అని అయితే మన బాబాగారు తన బిడ్డలందరికీ కూడా చక్కటి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, మీ కోరికలు ఏమున్నా సరే, ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే అవన్నీ తొలగిపోవాలని బాబాగారి పాదాల దగ్గర పెట్టేసేయండి. మీ మనసులో భారమంతా కూడా బాబాగారికి అప్పగించేసేయండి ఫ్రెండ్స్. అంతా బాబాగారే చూసుకుంటారు. మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.